కష్టాలు తీరడానికి చేయవలసిన పనులు: సూర్యోదయం సమయంలో శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి తులసికోట చుట్టూ 108 ప్రదక్షిణలు 41 రోజులు చేస్తే ఘోరమైన కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే శివాలయంలో లింగాష్టకాన్ని 21 సార్లు పారాయణం చేసి గోవుకు అన్నదానం చేస్తే కష్టాల నుండి గట్టెక్కే మార్గం దొరుకుతుంది. అలాగే ప్రతి మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి పూజ చేసి అరటిపళ్ళు నైవేద్యంగా పెడితే తీవ్రమైన సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే ఆలయంలో నవగ్రహాలకు 108 ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే సకల జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆలయంలో సోమవారం పూజామందిరంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి 21 బిల్వపత్రాలను శివలింగానికి సమర్పిస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే గురువారం నాడు గురుచరిత్రను వీలైనంత పారాయణం చేస్తే ఎటువంటి సమస్యకైనా పరిష్కారాన్ని పొందగలుగుతారు. అలాగే స్ఫటికలింగాన్ని పంచామృతాలతో అభిషేకించి ఉపవాసం ఉంటూ 7 సోమవారాలు దీక్ష చేస్తే కష్టాల నుండి పూర్తిగా విముక్తిని పొందవచ్చు. ధన్యవాదాలు.